No birds harm to recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో చాలా తక్కువ ధరలో డబల్ బాడీ కలిగినటువంటి మంచి వాటాలు, మంచి సైజులు చాలా బాగున్నాయి. నాలుగు పెట్టలు ఉన్నాయి. నాలుగు పెట్టలు కూడా నాలుగు కలర్స్. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ వేసుకోండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి సేతువ పెట్టండి. దీని యొక్క వయసు చూసుకున్నట్లయితే ఎనిమిది నెలల వయసు కలిగిన పెట్టగా బ్రదర్ మనతో చెప్తున్నారు. అలాగే బరువు విషయం చూసుకున్నట్లయితే రెండున్నర కేజీల పైన ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండున్నర కేజీల పైన. కాస్ట్ వచ్చేసి మూడు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. రెండో పెట్ట వచ్చేసి రసంగి పెట్ట. ఇది కూడా వయసు చూసుకున్నట్లయితే ఎనిమిది నెలల వయసు కలిగిన పెట్టగా బ్రదర్ మనతో చెప్తున్నారు. బరువు వచ్చేసి రెండున్నర కేజీల పైనే ఉంటుందని చెప్పి చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి మూడు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. రెండో పెట్ట కాస్ట్ కూడా మూడు వేల రూపాయలుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. మరో రెండు పెట్టలు ఉన్నాయి, అవి కూడా చాలా బాగున్నాయి, రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఇది వచ్చేసి రంగు చూసుకున్నట్లయితే పచ్చకాకి పెట్ట ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి పచ్చకాకి పెట్టగా బ్రదర్ మనతో చెప్తున్నారు. వయసు వచ్చేసి పదకొండు నెలలుగా చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీలుగా ఉంటుందని చెప్తున్నారు. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారు. మంచి double body, full size, full వాటం కలిగిన పెట్టగా చెప్తున్నారు. కాస్ట్ వచ్చేసి మూడు వేలన్నరగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మూడు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే చివరిగా వచ్చేసి కాకిపెట్ట. దీని యొక్క బరువు చూసుకున్నట్లయితే మూడు కేజీలు, వయసు వచ్చేసి పన్నెండు నెలలు, అంటే ఒక సంవత్సరం వయసు కలిగిన పెట్టగా బ్రదర్ మనతో చెప్తున్నారు. ఇది కూడా మంచి డబుల్ బాడీ, హెవీ సైజ్ కలిగిన పెట్టగా చెప్తున్నారు. ఫుల్ రిచ్ వాటం, మంచి హెవీ సైజు పుంజున్నట్టే ఉంటుందని చెప్తున్నారు సైజు మాత్రం. దీని కాస్ట్ మూడు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారు friends. Three thousand five hundred రూపీస్గా brother మనతో చెప్తున్నారు. మూడు నాలుగు పెట్టలు బల్క్గా ఎవరైతే తీసుకుంటారో వారికి మాత్రం డిస్కౌంట్ కొంచెం ఎక్కువగానే ఇస్తామని చెప్పి చెప్తున్నారు. కావాలి అనుకున్న వారు బ్రదర్ నెంబర్ అయితే నేను వీడియో టైటిల్ ఇస్తాను, కాల్ చేసి మరిన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చండి. అడ్రస్ చూసుకున్నట్లయితే మచిలీపట్నం ఫ్రెండ్స్, కృష్ణా జిల్లా మచిలీపట్నం నుండి అబ్దుల్లా ఫార్మ్స్ నుండి బ్రదర్ అబ్దుల్లా గారికి సంబంధించిన కోళ్ళు ఇవి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. మీకు ఒకవేళ పెట్టలు కనుక నచ్చి తీసుకోవాలనుకుంటే బ్రదర్ నెంబర్ అనేది వీడియో టైటిల్ ఇస్తాను, కావాల్సిన వారు మాత్రమే కాల్ చేయండి. బ్రదర్ ఎప్పుడు రీజనబుల్ కాస్ట్లు అందిస్తూ ఉంటారు. టచ్లో ఉండండి. Thank you friends. జై శ్రీరామ్.